గోపాల్ నగర్ సబ్ స్టేషన్లో డంపింగ్ యార్డ్ తొలగించే వరకు ఎంతటి పోరాటానికైనా సిద్ధమేనని మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పెడెం సూర్యప్రకాష్ అన్నారు. గత ఎనిమిది రోజులుగా సబ్ స్టేషన్ ఎదురుగా ఆందోళన చేస్తోన్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డంపింగ్ యార్డ్ తొలగించే వరకు ఎంతటి పోరాటానికైనా సిద్ధమేనని వారన్నారు. మెట్టకూరు వార్డు పరిధిలోని గోపాల్ నగర్ పరిసర ప్రాంతాలకు చెందిన వందలాది మంది ప్రజలు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎట్టి పరిస్థితులను గోపాల్ నగర్లో డంపింగ్ యార్డ్ తొలగించుకుంటే చివరికి రానున్న ఎన్నికలు కూడా బహిష్కరించినందుకు సిద్ధమేనని ఈ సందర్భంగా పలువురు వ్యాఖ్యానించారు.
రెడీ చెప్తే ఈరోజు ఇక్కడ గోపాల్ నగర్, గాంధీనగర్ వివిధ ప్రా కాలనీల కాలనీవాసులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం ఈ రోజుకి ఎనిమిది రోజుల నుంచి ఈ కార్యక్రమం ఇక్కడ చేసే చెత్త కార్యక్రమాన్ని పవర్ గ్రిడ్ ప్రాంతంలో వెయ్యకూడదని చెప్పేసి మన యొక్క నినాదం గవర్నమెంట్ వారికి తెలియజేశాం. ఇదే విషయాన్ని ఒక సంవత్సరం క్రితం నుంచి కూడా పోరాటం చేస్తూ వచ్చాం, ఈ ప్రాంతంలో వేయకూడదని చెప్పేసి. ఆల్టర్నేటివ్గా ఇప్పుడు వరకు ప్రభుత్వం ఏది చూసుకోకుండా ఏదో ఎక్కడో ఉన్న కనకాలపేటలో ఉన్నది కంటిన్యూ చేసుకొచ్చారు. వాళ్ళు కోర్టు ఆర్డర్ తీసుకురానంతో అక్కడ సడన్గా స్టాప్ చేయించి ఇక్కడ ఉన్న పవర్ గ్రిడ్ ప్రాంతాలని ఇమీడియట్గా మున్సిపాలిటీకి ట్రాన్స్ఫర్ చేయించి దాన్ని సిఎస్ గారు విజిట్ చేయడం, ఇక్కడ డంపింగ్ యార్డ్ పెట్టేయండి, ఎక్కడ కూడా మనకు ఖాళీ లేదని చెప్పేసి ఆయన ఆర్డర్ వేసి వెళ్ళిపోవడం, ఈ ఆర్డర్ వేసిన వెంటనే అధికారులు దీన్ని ఇంప్లిమెంట్ చేసేయడం. అంటే వీళ్ళకి ఈ ప్రాంతం ఎటువంటిది, ఇక్కడ డంపింగ్ యార్డ్ పెట్టాలా పెట్టకూడదా, ఇది నివాసితుల ప్రాంతమా కాదా అన్నది ఆ మాత్రం తెలివిలేని ఉద్యోగస్తులు యానంలో పనిచేస్తున్నారని చెప్పి చెప్పాలి ఈవేళ. ఎందుకంటే ప్రజల యొక్క ఆరోగ్యంతో సెలగాటం ఆడుకుంటున్నారు ఈవేళ వీళ్ళందరూ కూడా. ఈరోజైతే మధ్యాహ్నం ఆర్ఏఓ గారు కవర్ పెట్టారు, కొన్ని రోజులు మాత్రం ఇక్కడ వేయించండి అని చెప్పేసి. అంటే కొన్ని రోజులు ఇక్కడ వేస్తే ఊళ్ళో ఉన్న వాళ్ళు చెత్త పెరిగిపోతుందట, అక్కడ చెత్త క్లియర్ అవ్వాలంటే ఇక్కడ కొన్ని రోజులు వేయాలట. ఇక్కడ అంటే అక్కడ ఆరోగ్యం బాగుండ బాగుండాలి, ఇక్కడ ప్రజల ఆరోగ్యం పాడైపోవాలి. ఇటువంటి ఇవి రాజకీయ వీళ్ళు రాజకీయ నాయకులు చేసినట్టు పాత్ర ఎంప్లాయీస్ పోషిస్తున్నారని చెప్పి చెప్పుకోవాలి. అసలు ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడ పెట్టడానికి ఎట్టు పరిస్థితుల్లో ఎటువంటి నామ్స్ కూడా పెట్టడానికి వ్యతిరేకంగా ఉన్నాయి. మనం హైవేకి దగ్గరగా ఉన్నాం, ఇక్కడ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, mostly costly area, mostly residential area, government quarters ఉన్నాయి, పవర్ గ్రిడ్ ఉంది, నవోదయ ఉంది. అంతకు మించి మన యానం ఎంటైర్ వాటర్కి డ్రింకింగ్ తాగే వాటర్ యానం దీని దగ్గరలో ఉంది. ఇక్కడ చెత్త వేసినప్పుడు ఆ చెత్తలో ఏదైనా చిన్న జంతువు చనిపోయినా కానీ ఆ చెత్తని ఏ కాకి కానీ గెద్ద కానీ పట్టుకెళ్ళి ఆ చెరువులు వేయడం, మళ్ళీ అదే నీరు మనం తాగడం, చూస్తూ చూస్తూ కూడా మనం ఇటువంటి కార్యక్రమాన్ని ఎలా ఒప్పుకోగలం? ఈ కాలనీ వాసులందరూ కూడా ఇంత ఈ ఎనిమిది రోజుల నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు కాపలా కాసే పరిస్థితి వచ్చిందంటే ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే నియంతృత్వ ధోరణా అని చెప్పేసి ఇక్కడ ప్రజలు ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఇటువంటి కార్యక్రమాలు ఆర్ఓ చేపడుతున్నామంటే ఇది చాలా మేము ఖండిస్తున్నాం. ఇది అలా వీళ్ళు ఊరికే సీట్లో కూర్చుని ఏదో ఆల్టర్నేటివ్ ప్లేస్ చూసేయడం, కనకాలపేటలో వెయ్యకూడదు, అవి ఆల్టర్నేటివ్గా వీళ్ళు ప్రభుత్వం ఒక ఎక్కడో చోట ప్రభుత్వం ఖాళీ స్థలం చూసుకోవాలి. ఎక్కడా లేదంటే నివాసితుల ప్రాంతం వేసేయడానికి ఏమన్నా ఇది ఉంది ఇక్కడ? గవర్నమెంట్ ఎంత ఎలా ప్రజలతో ప్రజల ప్రాణాలతో ఎలా కోలం ఆడుకుంటున్నారు వీళ్ళు? అసలు ఏ ఏమనుకుంటారో కూడా అర్థం కావట్లే పరిస్థితి. ఇంత ఇక్కడ యానంలో ఏదైనా కాస్ట్లీ ఏరియా ఉన్నదంటే ఇదే కాస్ట్లీ ఏరియా. రేపు రాబోయే తరానికి పెద్ద కాలనీ ఏదైనా ఉందంటే ఇదే అని చెప్పుకోవాలి మనం. ఇటువంటి ప్రాంతంలో చెత్త వేసి దాన్ని డంపింగ్ చేయడం అంటే ఇది వేరే చాలా ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇది దీని గురించి కొంచెం డీప్గా వెళ్తే ఇది కంటిన్యూ అయిన ఒక్క రోజు వేసిన చెత్తకే ఈరోజు పవర్ గ్రిడ్లో ఉన్న ఎంప్లాయీస్ మేము వర్క్ చేయలేకపోతున్నామండి, ఈగలు వచ్చేస్తున్నాయండి, స్మెల్ కుట్టేస్తుందండి, మా ఆరోగ్యం పాడైపోతుందండి. ఈ పవర్ గ్రిడ్లో ఎంప్లాయీస్ పాడైపోయారంటే అంటే యానం కరెంట్ ఉండదు. వేళ ఈ సిఎస్ కానీ కలెక్టర్ కానీ ఎల్ఈడి డైరెక్టర్ కానీ ఆర్ఏఓ కానీ ఇది ఇక్కడ వేయడం వాళ్ళు విరమించుకోవాలి. విరమించుకోకపోతే దీనికి ఎంతటి కారణమైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ ఎన్జిటి గవర్నమెంట్లో మేము ఆల్రెడీ కేసు ఫైల్ చేసాం. వాళ్ళు గవర్నమెంట్కి సూచించారు, మీరు ప్రజలకి అవసరం లేని ప్లేస్లో మీరు పెట్టండి, ప్రజలకి ఇబ్బంది కలిగేలా మీరు చేయకండి, మీరు ఆ ప్లేస్ని కాకుండా వేరే ప్లేస్ చూసుకోండి అని చెప్పేసి Puducherry గవర్నమెంట్కి వీరు లెటర్ రూపంగా ఎన్జిటి గవర్నమెంట్ తెలియజేయడం జరిగింది. దాన్ని కూడా వీళ్ళు ఖాతరు చేయకుండా అక్కడే పెట్టాలన్నది మరి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల మీద వాళ్ళకి ఉన్న అసూయ, కోపమా ఏంటో అర్థం కావట్లేదు. యానంలో ప్లేస్ లేకపోతే వీళ్ళు ఆంధ్ర ఏరియా నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీళ్ళ ప్రజల యొక్క ట్యాక్సీలు కట్టినతో వీళ్ళు బతుకుతున్న ఎంప్లాయీస్ వేళ ప్రజలు ప్రజలతో చెలగాటమాడుతున్నారంటే ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలందరూ కూడా దీన్ని ముక్తకంఠంతో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. వీళ్ళు ఏ ఫోర్స్ తీసుకొచ్చినా కానీ అమర నిరాహార దీక్ష ఏం చేసినా అబ్జయనకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం వేళ మీడియాకి.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి అశేష ప్రజానీకానికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అసలు యానంలో ఏం జరుగుతుంది ఇక్కడ ఉన్న ఎవరికైనా అర్థమవుతుందా? ఇది ప్రజాప్రభుత్వం, భారతదేశం అంతా ప్రజాప్రభుత్వం. ఇక్కడ మాత్రం నిరంకుశ ప్రభుత్వం. ఈ నిరంకుశ ప్రభుత్వం అని ఎందుకు అంటున్నాను అంటే, ప్రస్తుత ఎమ్మెల్యే అశోక్ గారు కావచ్చు, మాజీ ఎమ్మెల్యే కృష్ణారావు గారు కావచ్చు, ఇద్దరు ఇక్కడ పెట్టడానికి వ్యతిరేకులు. పబ్లిక్ స్టేట్మెంట్లు ఇస్తారు ఇద్దరు. కానీ ఇక్కడ ఎవరు పెడుతున్నారు? ఆర్ఏఓ దగ్గరికి నేను రెండు మూడు సార్లు వెళ్ళాను. అతను అత్యంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడు? ఎవరిది ఎవరి సొమ్ముతో అతను భోజనం చేస్తున్నాడు? అది అర్థమవుతుందా లేదా అతనికి? నా మాటలు వెళ్ళొచ్చు అతనికి, నన్ను ఏం చేయలేడు. ఏంటి చేసేది?
అంత నిర్లక్ష్యమా? ప్రజల డబ్బుతో జీతం తీసుకుంటూ ప్రజల్ని హింసించడమేనా ప్రజాప్రభుత్వం అంటే? అసలు ప్రజాప్రభుత్వం అంటే ఏంటో, ప్రజలంటే ఏంటో ప్రజలే దైవంగా భావించాల్సింది. ప్రజాసేవకుడు అతను. యానానికి మొట్టమొదటి ప్రజాసేవకుడు ఎవరు? ఆర్ఐఓ. అతను చేస్తున్నాడు. అంత నిర్లక్ష్యంగా సమాధానం ఏమిటి? అక్కడే పెడతాం. ఏంటి పెట్టేది? ఎంతమంది ప్రాణాలు తీస్తాడు? ఇక్కడ ఎంతమంది ఉన్నారు? గుండె జబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఊపిరితిత్తుల జబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకా క్యాన్సర్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ అందరి బ్రతుకు ఏమైపోతుంది? మీరు చూడండి కావాలంటే ఈగలు భయంకరంగా పెరిగిపోయింది మూడు రోజుల నుంచి. ఏమిటిది? ఆర్ఐఓ ప్రజాసేవకుడు అనేది అతను గుర్తుంచుకుంటే యానానికి మంచిది, అందరికీ మంచిది. అతను యానానికి మరి ఏ రకంగా వచ్చాడో, ఎవరి ఆదేశాల ప్రకారంగా ఏం చేస్తున్నాడో పోనీ అది చెప్పినా పర్వాలేదు, మేము చెబుతాం, మేము చెప్పు మేము చూసుకుంటాం. అతను ఎవరి ఆదేశాల ప్రకారంగా చేస్తున్నాడు? సిఎస్ అంటాడు, ఇంకేం చేయలేక. ఏంటి సిఎస్? సిఎస్ అయితే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటారా? అందుకని ఇక్కడ తీ అతి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రజాప్రభుత్వం అని వీళ్ళందరూ గుర్తుంచుకోవాలి. వీళ్ళకి ఎవరి ఆదేశాల ప్రకారంగా ఇది జరుగుతుందో అనేది మాకు చెప్పాలి. ఏ పరిస్థితుల్లోనూ ఇక్కడ పెట్టడం జరగదు. ఇక్కడ పెట్టడం అంటూ జరిగితే చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. అది వాళ్ళకి ఏం, ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం, మరి అది వాళ్ళకి అర్థమవుతుందో లేదో. కనకాలపేటలో అన్నారు, ఓకే, కనకాలపేట పెట్టమని మేము ఎందుకు అంటాం? యానం ప్రాంతంలో అనేక ప్రాంతాల్లో ఉంది. ఎక్కడో ఎవరో ఏదో చెప్పారని అక్కడ వద్దని ఇక్కడ వద్దని మా మీద రుద్దుతుంటే మేము మేమా చేతకానోళ్ళం, మేమా వెరివెదలం? ఇక్కడ ఇంతమంది ఉన్నారు, పది ఇళ్ళకి ఒకళ్ళు చొప్పున వస్తే ఇంతమంది అయ్యారు, ఇంటికి ముగ్గురు చొప్పున వస్తే ఎంతమంది అవుతారో ఆలోచించండి. అది ఒకటి గుర్తుంచుకోండి. వస్తారు, అందరూ వస్తారు. అది గుర్తుంచుకుని ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రస్తుతం ఉన్నోళ్ళు కావచ్చు, గతంలో ఉన్నోళ్ళు కావచ్చు, ఈ అధికారులు కావచ్చు, వీళ్ళందరూ మేల్కొని ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. ఆరోగ్యం సర్వనాశనం అయిపోతుంది. ఇప్పటికి ఇప్పటికే తట్టుకోలేకపోతున్నాం. రెండు రోజులు వేసిన దానికే తట్టుకోలేకపోతున్నాం. ఒక్క రోజుని బతిమాలారు, మళ్ళీ ఈ రోజు వచ్చి రెండు రోజులని బతిమాలుతారు. ఇలా ఎంత ఎంతకాలం చేస్తారు, ఎన్నిసార్లు చేస్తారు? అంచేత దీన్ని తీవ్రంగా ముక్త కంఠంతో మొత్తం అందరం గర్హిస్తున్నాం. ఒక్క పిలిపిస్తేనే ఇంతమంది వస్తే, ప్రకాష్ గారికి ఒక చిన్న పిలిపిస్తేనే ఇంతమంది వస్తే, సరైన పిలిపిస్తే ఎంతమంది వస్తారో అర్థం చేసుకోమని వాళ్ళకి మీ మీడియా ముఖంగా నేను చెప్పడం జరుగుతోంది. అందుకని ఓ ప్రజలారా, మనకి ఈ డంపింగ్ యార్డు వద్దే వద్దు, వద్దే వద్దు. ముక్త కంఠంతో అందరం ఖండిద్దాం. ముక్త కంఠంతో అందరూ ఎంతకైనా తెగిద్దాం, ఎంతకైనా తెగిద్దాం, ఎంతకైనా తెగిద్దాం. ఏ పరిస్థితుల్లో రానివ్వద్దు, రానివ్వద్దు.
ఇక్కడికి విచ్చేసిన కాలనీ వాస్తవ్యులందరికీ అలాగే మీడియా మిత్రులకు కూడా నా నమస్కారాలు. ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి కారణం, గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. దాన్ని మనం వివిధ రూపాల్లో అడ్డుకోవడం జరిగింది. అయినా సరే ప్రభుత్వం ఇక్కడే వేయాలని నిర్ణయించుకుని నిరంకుశ ధోరణిలో ఇక్కడ ఎవరు లేని సమయం చూసుకుని డంప్ చేయడం ఒకసారి జరిగింది. అలాగే రెండోసారి ప్రయత్నిస్తే కూడా అడ్డుకోవడం జరిగింది. అధికారులు బ్రతిమాలడం వల్ల రెండోసారి మనం పోలే కదా, ఊళ్ళో చెత్త కాస్త శుభ్రం అవుతుంది, మనం ఇబ్బంది పడినా పర్వాలేదనే ఉద్దేశంతో ఇంకొక రోజు ఇక్కడ చెత్త వేయడానికి అనుమతించాం. తర్వాత నుంచి మరలా వీళ్ళు అదే ధోరణిలో ఇక్కడ చెత్త వేయడానికి ప్రయత్నించారు. తర్వాత నుంచి పూర్తి స్థాయిలో అడ్డుకోవడం జరిగింది. సుమారుగా ఎనిమిది రోజుల నుంచి ఇక్కడే కాపలా ఉంటూ రాత్రి పగలని తేడా లేకుండా ఎండనక వాననక చూడకుండా పరిస్థితి ఎలా ఉందంటే ఇక్కడ కూర్చుని ప్రొద్దు నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా పనులు మానుకుని ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అయినా కూడా వాళ్ళందరూ ఇక్కడే కూర్చుని సంయమనంతో అలాగే నిరసన దీక్ష చేస్తూ ఉన్నారు. ఇవాళకి ఎనిమిది రోజులైంది. ఇప్పటికీ కూడా ఏ అధికారులు, ఉన్నతాధికారులు వచ్చి ఈ సమస్యకు పరిష్కారం చూసే విధంగా ఎవరో కూడా చర్యలు తీసుకోలేదు. అలాగే ఇవాళ ఆర్ఏ గారు కొంతమంది అధికారులను పంపించడం, వాళ్ళు వచ్చి మళ్ళీ వాళ్ళ మంతనాలు చేయడం జరిగింది. ఇక్కడ చెత్తను డంప్ చేయడానికి అనుమతి ఇవ్వాలని కోరుతూ వాళ్ళు మా మా ఇక్కడ పెద్దలందరినీ అడిగారు. మేమందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఇక్కడ వేయడానికి వీల్లేదని చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే, ఇవాళ కాకపోయినా రేపొద్దునైనా సరే మా అధికారాలను ఉపయోగించి మేము చెత్త వేయడం జరుగుతుంది, మీరు అడ్డుకోవడానికి ప్రయత్నించొద్దని చెప్పడం చేయడం జరిగింది. వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ వాళ్ళతో ఆగిపోయే సమస్య కాదు ఇది. భవిష్యత్తులో చాలా ఇబ్బందికరమైన సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ వాళ్ళ ఇక్కడ ఎంతమంది అయితే అటెండ్ అయ్యారో ఇంతకంటే ఎక్కువ మంది జనాలు ఇక్కడ మనం నిరసన దీక్షల్లో పాల్గొనడం, అలాగే మన నిరసన అధికారులకి నాయకులకు కూడా తెలియజేయాలి. ఎందుకంటే అధికారులు అధికారులు ఎలా ఉన్నా కానీ నాయకులు కూడా ఎవరో పెద్దగా స్పందించి ఈ సమస్యకి పరిష్కారం చూపే ధోరణిలో ఎవరో కనిపించలేదు. గత మూడు సంవత్సరాల క్రితం ఈ డంపింగ్ యార్డ్ కోసం ఒక స్థలాన్ని కేటాయించడం జరిగింది. అక్కడ ప్రాంతంలో వ్యక్తులు కొంతమంది దాన్ని అబ్జెక్ట్ చేసి ఎన్జిటికి వెళ్ళడం, వాళ్ళు కోర్టులో కేసు వేయడం వల్ల అధికారులు ప్రత్యామ్నాయ మార్గంలో గోపాల్ నగర్ మన పవర్ గ్రిడ్ని ఎంచుకోవడం జరిగింది. ఎంచుకోవడం అలాగే ఎప్పుడైతే అనుకున్నారో అలాగే పట్టుకొచ్చి ఇక్కడ డంప్ చేయడం మొదలుపెట్టారు. సుమారుగా రెండు సంవత్సరాల క్రితం మనం అడ్డుకోవడం, దాన్ని వివిధ రూపాల్లో ఇక్కడ అడ్డు చెప్పడం జరిగింది. తర్వాత దాన్ని ఆపారు. తర్వాత ఒక ఆరు ఏడు నెలల క్రితం అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తామని అంబేద్కర్ కళ్యాణ మండపంలో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి మెట్టకూరు గోపాల్ నగర్ వాస్తవ్యులు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్క కాలనీకి ఇద్దరు ఇద్దరు చొప్పున రమ్మని పిలిపించి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ అభిప్రాయాలు అందరూ కూడా ఖండిస్తూ మాకు ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడ ఏర్పాటు చేయడం వీల్లేదని వాళ్ళు స్పష్టం చేశారు. అయినా సరే వాళ్ళు ఏమన్నారంటే, మేము ఉన్నతాధికారులకి సమాచారాన్ని చేరవేస్తాం అని చెప్పేసి సైలెంట్గా వెళ్ళిపోయారు. తర్వాత ఆరు నెలల తర్వాత ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడ ఏర్పాటు చేయడం కోసం మళ్ళీ ఎవరో లేని సమయంలో దొంగచాటుగా వచ్చి మిట్ట మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ట్రాక్టర్లతో ఇక్కడ చెత్త డంప్ చేయడం జరిగింది. ఆ సమయంలో మాకు ఇన్ఫర్మేషన్ రావడం, మేము ఇక్కడ అడ్డుకోవడం రావడం, తర్వాత ఇక్కడ సిఐ గారు, ఎస్ఐ గారు ఒక ఇరవై మంది ముప్పై మంది వరకు పోలీస్ డిపార్ట్మెంట్ వారు మమ్మల్ని నిలువరించడం జరిగింది. మేము వాళ్ళని ఖండించాం. వాళ్ళ తర్వాత వాళ్ళతో చర్చించిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఏమైనా సమస్య ఉంటే ఆర్ఈ ఆఫీస్కి వెళ్ళండి, ఆర్ఐ గారితో మాట్లాడుకోండి అని చెప్పారు. మేము అక్కడికి వెళ్ళి ఆయనతో మాట్లాడితే చాలా చిన్న చూపుతో, మీరు ఎందుకు ఆపుతున్నారు మమ్మల్ని, మీరు మమ్మల్ని ఆపడానికి సరిపోరు, మేము ఉన్నతాధికారులు, మేము ఎక్కడైనా వేస్తాం, మాకు అనుమతులు ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడ వేయడానికి మా అనుమతి ఉంది, మేము వేస్తామని చెప్పారు. సార్, ఇక్కడ జనాలు నివసించే ప్రాంతం పక్కనే నవోదయ కాలేజీ ఉంది, పక్కనే మెట్టకూరు హై స్కూల్ ఉంది, అలాగే రీజెన్సీ హై స్కూల్ ఉంది, పక్కన శ్రీ శ్రీవేద పబ్లిక్ స్కూల్ ఒకటి ఉంది. అలాగే ఇక్కడ వేల నివాసాలు ఏర్పాటు చేసుకుని చాలామంది ఏళ్ళగా ఇక్కడ నివాసంగా ఉంటున్నారు. అలాగే ముఖ్యంగా యానానికి పవర్ సప్లై అవుతుందంటే ఇది అంతా కూడా ఇక్కడ పవర్ గ్రిడ్ నుంచే. ఇక్కడ ఏమాత్రం కూడా అప్రమత్తంగా లేకపోతే కనుక పవర్ గ్రిడ్లో సమస్యలు ఏర్పడి ఒక వారం పది రోజులు పవర్ కట్ అయ్యే పరిస్థితి ఉంది. అది అధికారులకు కూడా తెలుసు. గతంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కూడా ఈ ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేయడానికి వాళ్ళు నిరాకరించారు. అయినా సరే వాళ్ళ అధికారాలను ఉపయోగించుకుని సిఎస్ గారు బలవంతంగా ఈ ల్యాండ్ని మున్సిపాలిటీ డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. తదనంతరం వీళ్ళు డంప్ చేయడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేయడం, దాన్ని మేము వివిధ రూపాల్లో అడ్డుకోవడం జరిగింది. అయినా సరే ఈ రోజుకి కూడా నాయకులు కానీ అధికారులు కానీ ఏమాత్రం కూడా మేలుకోలేదు. మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఎందుకో తెలియదు. ఎందుకంటే మా మీద కక్షపూరితమైన ఈ చర్యలు జరుపుతున్నారు తప్ప మాతో చర్చించి ఈ సమస్యకి పరిష్కారం చూడాలని మాత్రం ఎవరో కూడా ప్రయత్నించట్లేదు. మేము అలాగే యానంలో ఎవరో కూడా ఇబ్బంది పడకూడదు భవిష్యత్తులో ఈ చెత్త వల్లనే ఉద్దేశంతో మనం రెండు రోజులు ఇక్కడ చెత్త వేస్తుంటే కూడా మేము ఇబ్బంది పడకుండా ఏదో అంగీకరించాం. నెక్స్ట్ మేము తర్వాత ఈ డంప్ ఇక్కడ చేస్తారంటే మాత్రం ఊరుకునేది లేదు. మేము తీవ్రంగా ప్రతిఘటిస్తాం. కావాలంటే ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చోవడానికి మేము వెనకాడే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఎండనక వాననక ఇబ్బంది ఏం లేకుండా మేము ఇక్కడే కూర్చుంటాం. ఈ నెల కావచ్చు, ఎన్ని నెలలైనా సరే ఇక్కడే కూర్చుని మా పనులు మానుకుని రేపు పొద్దున్న, ఎందుకంటే కష్టార్జితంతో చాలామంది ఇబ్బంది పడకుండా ఏ ఉన్న ఆస్తులు అమ్ముకోకుండా ఇక్కడ ఉండాలంటే ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడ రాకూడదు. రేపు పొద్దున ఈ డంపింగ్ యార్డ్ వస్తే మాత్రం ఇక్కడ ఆరోగ్యాలు పాడవుతాయి. ఇక్కడ శ్రమ కోర్చి కట్టుకున్న ఇళ్ళు అన్నీ ఇక్కడ అమ్మేసుకుని సుదూర ప్రాంతాలకు వెళ్ళిపోవాలి. యానం అనేది వదిలేసి బయటికి వెళ్ళిపోయే పరిస్థితి. ఇలాగే ఇక్కడ మనం యాభై ఎకరాల చెరువు అయితే ఎలాగ గవర్నమెంట్ యాభై ఎకరాల చెరువు తీసుకుందో, అలాగే ఆంధ్ర ప్రాంతంలో ఎక్కడో చోట జనసంచారం లేని చోట ప్రభుత్వం కొంత భూమిని ఎక్వైర్ చేసి ఆ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ చేసినా పర్వాలేదు, లేదంటే యానంలోనే కొంత భూమి ప్రభుత్వం భూమి ఉంది, అలాంటి చోట ఎక్కడైనా సరే ఈ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి ప్రజలకు ఇబ్బంది లేని ప్రాంతంలో ఈ డంపింగ్ యార్డ్ కొనసాగించాలి. అలాగే యానం భవిష్యత్తును కూడా ప్రశ్నార్థకం కాకుండా చూడాలని మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. డంపింగ్ యార్డ్ మాకొద్దు, డంపింగ్ యార్డ్ మాకొద్దు, డంపింగ్ యార్డ్ మాకొద్దు.
రికార్డ్ అవుతుంది కదా, మనం మామూలుగా మాట్లాడదాం. ఇది ఇచ్చేసిన తర్వాత మనం మామూలుగా మాట్లాడదాం.
అంటే అతను ఇరవై మూడు చూపించాడు కదా మనకి.
అదే అదే మనం మామూలుగా ప్రజలతో మాట్లాడదాం. ఇది రికార్డెడ్ కదండి, ఇది ఇచ్చేయండి.
కాపాడాలి. ఒక నిమిషం, ఈ సమస్యకి పరిష్కారం వెతకపోతే కనుక త్వరలో సంవత్సరం కరెక్ట్గా ఎలక్షన్లు ఉన్నాయి మనకి. ఇక్కడనే కాదు, మనకు మెట్టకూరు వార్డనే కాదు, యానం మొత్తం మీద ఒక విప్లవాన్ని తీసుకొచ్చి ఈ ఎన్నికలు బహిష్కరించే విధంగా మనం ముందుకు వెళ్తాం. ఎందుకంటే ఇది ప్రజల ప్ర ప్రజానాయకులు ఎవరికి కూడా ఇంత కూడా ఇబ్బంది కలగకుండా మనల్ని ఆలోచించకుండా వాళ్ళ ధోరణులు వాళ్ళు వెళ్తున్నారు. అలాగే అధికారులు కూడా వాళ్ళు మనల్ని పట్టించుకునే నాదులు ఎవరు లేరు. అప్పుడే ఎనిమిది రోజుల నుంచి ఇక్కడ నిరసన దీక్షలు తెలుగు చేస్తున్నా కూడా ఏ అధికారి వచ్చి ఇక్కడ మనతో ఏంటి సమస్య ఏంటని అడిగింది లేదు. డంపింగ్ చేస్తామని అంటున్నారు తప్ప మీ సమస్య ఏంటి, మీ త్వరలోనే మీ సమస్యకు పరిష్కారం చూస్తామని ఎవరో కూడా మనకి మాట ఇచ్చింది లేదు. కాబట్టి త్వరలో వచ్చే ఎన్నికలను మనం ఖచ్చితంగా బహిష్కరిద్దాం. గతంలో కూడా మనం ఎంపీ ఎలక్షన్స్ కూడా, పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా బహిష్కరిద్దాం అనుకున్నాం. కానీ మనం ఒక సమాజంలో ఒక పౌరులుగా, బాధ్యతాయుతమైన పౌరులుగా ఎన్నికలకు అంటే మనకి చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మనం ఒక నాయకుడిని ఎన్నుకుంటున్నామంటే మన భవిష్యత్తు అది. మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలనే ఉద్దేశంతో మనం గత ఎలక్షన్లు బహిష్కరించకుండా ముందుకు వెళ్ళాం. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో ఎవరైనా సరే, ఏ నాయకులనే కాదు, ఎన్నికలను పూర్తిగా బహిష్కరించి మనం ఎక్కడైతే మనం పోలింగ్ బూత్లు ఉన్నాయో అక్కడంతా కూడా బ్లాక్ చేసి ఎవరో కూడా ఓటు వేయకుండా మనం అడ్డుకుంటాం, మనం కూడా వేయకుండా నిలువరిస్తాం.
మన మామూలు మాట్లాడదాం. సమస్య కాదు. అందు గురించి మనందరం ఏక ముక్త కంఠంగా దీన్ని పోరాటం చేయగలిగితే ఇంత కాదు కదా, ఇంకొకంత కార్యక్రమాన్ని కూడా మనం అడ్డుకోనాకి సహకరిస్తాం. మీరు అన్ని విధాలుగా మాకు సహకరించారంటే ఇది ఆఫ్టర్ ఆల్ మాకు మనం గవర్నమెంట్ ఎదుర్కోవాలంటే ప్రజా సమూహం కావాలి. ప్రజలు తలుచుకుంటే ఏదన్నా చేయగలరు. ప్రతి ఒక్కరు కూడా మీరు సహకారం అందిస్తే దీని గురించి మేము ఎంత ముందుకెళ్ళినాకైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాను. దీని గురించి ప్రతి వాళ్ళు కూడా కొంత ఆలోచించవలసిన విషయం కూడా, ఈ ఏరియాలోనే ఎందుకు ఎన్నుకుంది గవర్నమెంట్ గవర్నమెంట్ Puducherry ప్రభుత్వం తరపున కూడా మన యానంలో ఎక్కడ కూడా ప్లేస్ లేదు. లేకపోవడానికి కారణం గవర్నమెంట్ యొక్క అసమర్థత. ప్రజా ఆర్య ఉన్నాడంటే ఫస్ట్.
ప్రజలందరికీ కూడా ఇక్కడ సమస్యకి పరిష్కారం జరిగేంత వరకు మనకి న్యాయం జరగలేదు. న్యాయం జరిగే వరకు కూడా ప్రతి కుటుంబంలోని ఇద్దరిద్దరు చొప్పున ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క డంపింగ్ యార్డు ప్రజల నివాసం చోట మార్చేంత వరకు కూడా మన స్పందన ఇలాగే ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఏరియా కొత్తగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఎంతోమంది బయట నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు ఐదు ఎకరాలు పది ఎకరాలు పొలాలు అమ్ముకుని లోన్లు పెట్టుకుని కొత్త కొత్త బిల్డింగ్లు కట్టుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ తదనంతరం కూడా ప్రశాంతంగా సుఖంగా ఉండాలని కోరికతో ప్రశాంతంగా ఉండే ఏరియా యానం అని, అందులో గోపాల్ నగరం ఒక ఉత్తమమైన ఏరియాని కాబోయే మహానగరానికి ఒక నాంది పలికే మహా రహదారి కింద ఏర్పడుతుంది ఇది. ఎందుకంటే ఈ యానం స్పాట్ కొత్తగా డెవలప్ అయ్యే దానిలో ఈ స్మార్ట్ ప్లానింగ్ దానిలో కూడా ఈ గోపాలన్నగర్కి ఎన్హెచ్ ఫైవ్ని అటాచ్ చేసుకుంటూ మరి అటాచ్ చేసుకుంటూ ఇక్కడ సింహద్వారం వస్తుంది. అలాగే అటు ఇటు రెండు రోడ్లు జంక్షన్ వస్తుంది. అక్కడ నుంచి మన ఊళ్ళోకి ఒక ఒక పెద్ద మార్గం కింద ఏర్పడుతుందని ఎప్పటి నుంచో పదిహేను సంవత్సరాలు పెట్టి కళల కనులు కూడా అందరూ విచ్ఛిన్నం చేస్తున్నారు.
పెట్టు పెట్టు. అలా కాదు, ఎటు
ఆ కళలో కూడా కనుక్కుంటూ ఎంతోమంది వెనకాల అక్కడ పొలాలు అమ్ముకుని, స్థలాలు అమ్ముకుని, లోన్లు పెట్టుకుని ఇక్కడ బిల్డింగ్లు కట్టుకుంటూ ఇంకా కట్టుకుంటూ ఉంటున్నారు.
ఇటు పెట్టు.
మరి రాబోయే తరానికి కూడా ఈ ఏరియా అంతా కూడా ఇండియా డిపార్ట్మెంట్ కూడా మరి హౌసింగ్ పర్పస్ ఒకటి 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 కొత్త కొత్త కాలనీలు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా మరి ఇక్కడ ప్రజలు కూడా పెరుగుతున్నాయి, ఇల్లులు పెరుగుతున్నాయి. మరి కరెంట్ ఆఫీస్కి సంబంధించిన స్థలం కూడా రేపొద్దున భవిష్యత్తులో ఈ యొక్క ఎక్స్టెన్షన్ చేయడానికి పెద్ద పెద్ద ఈ మన.